అంశాలను స్పర్శిస్తూ తన సాహిత్యం ద్వారా ఈ సమాజాన్ని గొప్పైనటువంటి ఆటవెలది పద్యాలతో, అల్తెల్తి పదాలతో ఆటవెలది పద్యాలు రచించి సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంగా మార్చడానికి ఎనలేని శక్తివంచన కృషి అయినటువంటి గొప్ప వ్యక్తి యోగి వేమన గారి యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARY మాట్లాడవలసిందే కోరుతున్నాం.
ఈరోజు ప్రజాకవి, సంఘ సంస్కర్త, తెలుగువాడు రెడ్డిరాజు వేమన గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, విశ్రాంత ఇంజనీర్ శ్రీనివాసులు శెట్టి గారు, దళిత సామాజిక కర్త ఉపాధ్యాయుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, వేమన అంటే తెలియని తెలుగువారుండరనేది లోకోక్తి. ఇంకొకటి వేమన పద్యం నోటికి రాని తెలుగువారుండరనేది లోక సామెత. ఎందుకంటే ఆయన పద్యాలు తెలుగు సాహిత్యంలో అంత బహుళ ప్రాచుర్యం పొందినాయి. పండితుడు నుంచి పామరుడు సైతం వేమన పద్యాలు ఒల్లెవేస్తాడు. ఎందుకంటే వేమన పద్యాల్లో లోక రీతి నీతి అనేది అన్ని సామాజిక వ్యవస్థను తన పద్యాల్లో కుదించిన మహాకవి వేమన గారు. వేమన గారి చరిత్ర తెలుసుకుంటే ఆయన కాలము వివాదాస్పదంగా ఉన్న ఆయన జనవరి పంతొమ్మిది పదహారు వందల యాభై రెండులో పుట్టినట్లు, పదిహేడు వందల్లో మరణించినట్లు, సమాధి చెందినట్లు ఉంది. ఇంకా కొంత చరిత్రలో పదమూడు వందల అరవై ఏడు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మధ్యకాలంలో ఉన్నట్లు మనకు చరిత్రలో ఉన్నాయి. కనుక ఆ కాలాలు చారిత్రక పరిశోధకులు విశ్లేషించినప్పటికీ కూడా వేమన రెడ్డి రాజులు, కొండవీటి రెడ్డి రాజులు, కోమటి వేమారెడ్డి అంటే అనువేమారెడ్డి అనే మారు పేరు ఉంటుంది. ఆయనకు చిన్న తమ్ముడుగా ఉన్నాడని మనకు తెలుస్తుంది. ఆయన వేమన చిన్న వయసులోనే, యుక్త వయసులోనే వేశ్యల వలలో చిక్కుకుంటాడు. రాజ్యపాలన పట్టించుకోడు. ఆ విధంగా ఒక వేశ్య వేమనను తన వదిన నరసాంబ నగలు అడిగితే ఆమె మాతృప్రేమ గలది, అంటే వదిన వదిన పోషణలోనైనా పెరుగుతాడు, ఇస్తుంది అడిగితే. తర్వాత ఆ వేశ్య వాళ్ళ వదిన బులాకి అడుగుతుంది. ఆ రోజుల్లో ఆ బులాకి కూడా కావాలంటే బులాకి పోయి అడిగితే వదినను ఇన్ని ఇచ్చినా అది నేను ఇవ్వలేను నా చేతులతోనని నేను వంగి ఉంటాను తీసుకో అంటే ఆమె నగ్నదేహాన్ని చూసి ఆ బులాకి అంటే కింద పడుతుంది ముక్కుకునని అది తీసుకోలేక అప్పటి నుంచి వేమనలో మార్పు వస్తుంది. అంటే శరీరం అంటే ఇది ఇంతే కదా అనే వదిన మారిస్తే అప్పటి నుంచి ఆయన యోగిగా మారడం జరిగింది. ఆయన అభిరాముడు అనే విశ్వబ్రాహ్మణుడికి అంటే వాళ్ళ వదిన నగలు చేసేవాడు. ఆయన రోజు ఒక కొండ గుహకు వెళ్ళి అభిరాముడు అంబికా శివయోగిని అంటే దర్శించేవాడు. ఇది వేమన చూసి ఒకరోజు అభిరాముణ్ణి కోటలో బంధించి తనే అంబికా శివయోగి దగ్గరికి వెళ్తే జ్ఞానోపదేశం చేస్తాడు. అంటే ఆయనకు మంత్రోపదేశం చేసి చెవిలో ఆ నాలుకపై బీజాక్షరాలు రాస్తాడు. అప్పటి నుంచి ఆయన యోగి వేమనగా, అదే శతక సాహిత్యంలో పద్యకర్తగా ఆయనకు అక్షరాభ్యాసము అంత పాండిత్యం వస్తుంది. అందుకే ఆ రోజు నుంచి ఆయన విరక్తి చెంది జీవితం మీద అడవులు వెళ్ళి చిన్న కౌపీనము వస్త్రం ధరించి పద్యాలు రాస్తాడు. సామాజిక వ్యవస్థ పైన, స్థితిగతుల పైన చాలా పద్యాలు, వేల పద్యాలు రాసిండు. నేను వేమన శతక సాహిత్యం విలువలనే ఎంఫిల్ కూడా చేశాను ఆయన మీద. నాకు ఇష్టమైన కవి వెంకటేశ్వర యూనివర్సిటీలో చేశాను. కనుక వేమన చెప్పిన పద్యాల్లో లోకరీతి నీతి ముందు ఆట వెలది ఈటగా విసిరిండు, ఆట వెలది ఛందస్సులో పద్యాలు రాసిండు. ఆయన రాసిన పద్యాల్లో ఒకటి రెండు పాదంలో లోకరీతి లోక నీతి వ్యవస్థ చెప్పి, మూడో పాదంలో సామ్యం చెప్తాడు పోలిక, నాలుగో పాదంలో అంటే మకుటం ఉంది ఆయనకు, విశ్వదాభిరామ వినురవేమ. విశ్వద వాళ్ళ వదినని వేశ్యని ఇట్లా ఉంది వాళ్ళ పేరు వచ్చేటట్టు అభిరాముని కూడా ఒక హామీ ఇస్తాడు, నీకు నేను మోసం చేశాను, ఏదో జరిగింది, నీ పేరును నా పద్యాల్లో చేస్తా చేరుస్తా అని గురువుగా భావించి అభిరాముడు పేరు చేర్చి విశ్వదాభిరామ మకుటంతో రాస్తాడు. ఆయన రాసిన పద్యాలు వేల కొలది ఉన్నప్పటికీ కూడా రెండు వేల పైన ఉన్నాయి. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన పద్యాలను తెలుగువారికి పూర్తి పరిచయం చేసిన వాడు అప్పటి ఇంగ్లీష్ గవర్నర్ సిపి అంటే కలెక్టర్ సిపి బ్రౌన్ గారు. ఆయన గొప్ప తెలుగు కూడా నేర్చుకున్నాడు. తెలుగు సాహిత్యానికి సేవ చేస్తూ వేమన పద్యాలను వెలుగులోకి తీసుకొచ్చిన మహనీయుడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వేమన మీద మన భారత ప్రభుత్వం కూడా పోస్టల్ స్టాంప్ విడుదల చేసింది. కనుక వేమన పద్యాలు ఆయనను ఎవరు అంటే శ్రీశ్రీ వేమన తిక్కన గురజాడ కవిత్రయం అంటారు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ ఏమంటారంటే గాయానికి మందు పూసినట్లు కాకుండా కత్తికే మందు పూసినట్లు ఉంటుంది వేమన కవిత్వం అంటారు. అంటే అంత వాడి వేడిగా ఉంటుంది, హృదయాల్లోకి చొచ్చుకు వెళ్తుంది. మచ్చు కొన్ని పద్యాలు ఆయన ఏం చెప్పిందంటే ఆ సామ్యము మూడో పాదంలో ఉంటది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుడు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబం మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మూడో పద్యంలో సామ్యం చెప్పిండు. తర్వాత విద్య లేని విద్వాంసు విద్య లేని వాడు విద్వాంసునుండజేరా, పండితుడు కానేరడు, కొలది హంసల కడ కొక్కెరలున్నట్లు విశ్వదాభిరామ వినురవేమంటాడు. అనగా అనగా రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయగా నుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇట్లా పద్యాలు చెప్తూ మానవతావాదాన్ని చెప్పిండు. సామాజిక వ్యవస్థను స్త్రీల పైన ఇంకా మూఢాచారాల పైన కూడా చేసిండు. పిండములను చేసి పితరులను దలపేసి, పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు పెట్టే గాడిద కొడుకల్లారా, పెంటెదినడి కాకి పితరుడు ఎట్లాయరా విశ్వదాభిరామ అంటారు. అంటే కొన్ని మూఢాచారాలు ఇవి సామాజికంగా ఇవన్నీ ఉన్నాయి. కనుక అటువంటి పద్యాలు రాసి ప్రజల హృదయాల్లో చొచ్చుకొచ్చి చొచ్చుకు వెళ్ళిన మహాకవి. విద్యరాని పామరుడు కూడా వేమన పద్యం చెప్పగలుగుతున్నాడంటే ఆయన పద్యము అంత లోకరీతి, నీతి, సామాజిక వ్యవస్థ స్థితిగతులు, అప్పుడున్న ఆచార వ్యవహారాలను ఖండిస్తూ కొన్ని సమర్థిస్తూ ఈ విధంగా ప్రజా సాహిత్యంలో ప్రజాకవిగా వేమన ఎప్పటికీ ఏనాటికి ఏ సూర్యచంద్రులు ఉన్నంత వరకు, తర్వాత కాళోజీ కూడా ప్రజాకవిగా గుర్తింపబడ్డ మొదటి ప్రజాకవి వేమన అని తెలియజేస్తూ ఆయన పద్యాలను మనం నిరంతరం వల్లవేస్తూ అందులో ఉన్న విషయాలను ఆచరిస్తూ సామాజిక అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ యోగి వేమనకు.
జోహార్.